హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చూసారు కదా థ్రెడ్ పక్కనే సూది ఎలా వచ్చిందో మనం కుట్టేటప్పుడు. అయితే ఇది ఎలా వచ్చింది ఏంటనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. చిన్న సెట్టింగ్ అయితే చేసుకోవాలి. సెట్టింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత సన్నగా పడుతుందో కుట్టు అనేది, మనకి థ్రెడ్ పక్కనే పడుతుంది కదా. చాలామంది ఏమంటారంటే థ్రెడ్ పైన పడుతుంది అక్క, సూదులు ఇరిగిపోతున్నాయని. చిన్న సెట్టింగ్ అయితే చేసుకోవాలండి. నేను నా దగ్గర పాత మిషన్ ఉన్నప్పుడు చెప్పాను కదా సెట్టింగ్ ఎలా చేసుకోవాలో, ఇప్పుడు ఈ మిషన్లో కూడా చెప్తాను సెట్టింగ్ ఎక్కడ చేసుకోవాలి ఏంటి అనేది. అది మీ చేతి వాళ్ళని బట్టి సెట్టింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను పల్చటి క్లాత్ తీసుకున్నానండి. లైనింగ్ క్లాత్ కాదు ఇది, పాలిస్టర్ క్లాతే కానీ పల్చగా ఉంది. ఒక సిస్టర్ అడిగారనమాట, బ్లౌజ్ పీసులో మనకి శారీలో తీసిన క్లాత్ తోటి పైపింగ్ వేసినప్పుడు పల్చగా ఉన్న శారీ అయితే థ్రెడ్ కనిపిస్తుంది అక్క, దానికి ఏదైనా టిప్ చెప్పమని. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఇది శారీలో కట్ చేసిన పీసే అనుకోండి, పల్చగా ఉంది కదా. సో దీనికి లోపల థ్రెడ్ పెట్టినా బయట కనిపించకుండా ఉండటానికి నేనైతే ఒక చిన్న టిప్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసుకోండి. ఇలాగా జాయిన్ చేసుకున్న తర్వాత నేను చెప్తా ఉంటాను కదా, వన్ సైడు పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఫోల్డింగ్ చేసుకోవాలని. కానీ ఈసారి ఏం చేయాలంటే పాదం కన్నా ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. అలా చేయటం వల్ల మనకి కరెక్ట్గా థ్రెడ్ అనేది ఆ ఫోల్డింగ్ మీద పడి థ్రెడ్ అనేది పైకి కనిపించకుండా ఉంటుంది. పల్చగా ఉంది కదా క్లాత్, అందుకుని అర్థమైంది కదా మీకు. శారీలోంచి తీసిన క్లాత్ తోటి మీరు పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే కొన్ని పల్చగా ఉంటాయి చీరలు, దాంట్లో థ్రెడ్ పెట్టి కుడితే థ్రెడ్ అనేది క్లియర్గా బయటకు కనిపిస్తుంది. అలా కాకుండా థ్రెడ్ కనిపించకుండా ఉండాలి అంటే ఇలా కొంచెం ఎక్కువ క్లాత్ పెట్టుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలాంటప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలండి వెడల్పు వచ్చేసి, క్లాత్ వెడల్పు వన్ అండ్ హాఫ్ తీసుకుంటే ఇలా ఎక్కువ ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయగా వన్ ఇంచ్ అయితే మిగులుతుంది. ఇది అయిపోయిన తర్వాత మనకి కావాల్సినంత ఖర్చు ఉంచేసుకుని మిగతాది కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ అంతా ఉంచుకుని మిగతాది నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎంత పల్చటి క్లాత్ అయినా సరే ఈ ప్రాసెస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత చెప్తానండి సెట్టింగ్ ఎలా చేసుకోవాలి ఏంటని. సింగిల్ పాదం సెట్ అవ్వాలంటే పర్మనెంట్గా ఉంచేసుకోవచ్చు అన్నమాట. అంటే సింగిల్ పాదంతో పని లేకుండా సెట్టింగ్ చేసుకోవాలి అనుకుంటే ఇలా నీట్గా కట్ చేసుకుని తర్వాత వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. భుజాలు జారకుండా ఉండటానికి మీరు ఏం చేయాలంటే ఫస్ట్ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఈక్వల్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో కటింగ్లో అంతా స్ట్రేట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ వైపుకి ఒక పాదమించంతా లోపలికి స్లోప్ ఇచ్చుకుని మళ్ళీ షోల్డర్లో కలిపేసుకోవాలి. అలా చేయటం వల్ల మీకు భుజాలు జారకుండా ఎత్తినట్టు రాదనమాట. ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి, సరిపోతుంది ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. ఫస్ట్ నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. తర్వాత వచ్చేసి మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి నీట్గా వచ్చేసుకుని నెక్ వైపుకి పాదం ఇంచంత స్లోప్ ఇవ్వాలన్నమాట. అంతే సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజా పట్టి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశానండి, రఫ్ ఇచ్చేసాను. సో పాదం నుంచి డిఫరెన్స్ తోటి కిందున్న పీసు పైనున్న పీసు కూడా నీట్గా, అంటే కిందున్న బ్లౌజు పైనున్న మనకి పైపింగ్ పీసు రెండు కూడా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా పట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఎక్కడ సాగదీయకండి, సాగదీస్తే మనకి ఫినిషింగ్ పోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. మన పాదం నుంచి డిఫరెన్స్ అనేది మెయింటైన్ చేసుకోవాలి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే ఇలా మొత్తం కూడాని. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా దగ్గర నుంచి చూపిస్తాను కుట్టేటప్పుడు. ఆ సూది అనేది పక్కనే పడుతుంది అనమాట, థ్రెడ్ పక్కనే, థ్రెడ్ మీద పడదు. అలా సెట్ చేసుకోవాలి మనం. జాక్ మిషన్ అయినా చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా ఏదైనా సరే మనకి మెథడ్ ఉంటుందండి. ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఒక పావు ఇంచు ఎగస్ట్రా ఉంచుకుని ఇక్కడ రౌండ్ తిరిగే చోట ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ కానీ అన్నీ కూడా ఇక్కడే ఇచ్చేసుకోవాలన్నమాట. ఇలాగ చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఆ థ్రెడ్ అయితేనే నార్మల్ పాదంతో వస్తుందండి. అది కూడా ఎక్కడ పెట్టాలంటే ఇంకో స్టిచ్ వేసాను చూసారా, దీని మీద పెట్టేసుకుని ఇక్కడున్న ఖర్చుని మనకి బ్లౌజ్ వైపుకి రావాలన్నమాట. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసాం కదా, క్లోజ్ చేసిన తర్వాత ఈ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు అంతా కూడా బ్లౌజ్ వైపుకి ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఇలా వస్తుంది. ఇక్కడ కొంచెం ఎత్తుగా వచ్చింది కదా, ఎందుకంటే మనకు అక్కడ కాజా పట్టి ఉంది కదా, అందుకని ఎత్తు వచ్చిందనమాట. కొంచెం గట్టిగా ఫోర్స్గా ఇలాగ నొక్కితే అక్కడ కూడా సన్నంగానే వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం రఫ్ ఇచ్చేద్దాం. ఇక్కడ ఇక నీట్గా చూసేసుకోండి. ఇలాగా నీట్గా ఇలా టైట్గా పట్టుకుంటే మనకి సన్నగా వస్తుంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. దగ్గర నుంచి చూపించడం వల్ల మీకు లావుగా కనిపిస్తుంది కానీ సన్నంగానే వస్తుందండి. పన్నెండవ నెంబర్ ఎంత లావు ఉంటుందో అంత వస్తుంది అంతే. ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు మొత్తం కూడా మనకి ఇలాగా బ్లౌజ్ వైపుకి వెళ్ళిపోవాలన్నమాట. ఇక థ్రెడ్ పెట్టేసుకుని రౌండ్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. దగ్గర నుంచి చూపిస్తాను మీకు. చూడండి, థ్రెడ్ పక్కనే మనకి సూది పడింది కదా, అలా ఉంటుందన్నమాట మనం సెట్టింగ్ చేసుకుంటే. చెప్తాను ఎండింగ్లో చెప్తాను. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగ స్టిచ్ చేసుకుంటూ చూసారా మనకి ఎక్కడ పడుతుంది, థ్రెడ్ పక్కనే పడుతుంది కదా.
మ్యాక్సిమం దగ్గరగా చూపించడానికి ట్రై చేస్తున్నానండి, మీకు అర్థమవుతుంది. నేను పాత మిషన్ కూడా మీకు చూపించాను కదా చాలాసార్లు. ఇది ఈ మిషన్లో కూడా మనం సెట్టింగ్ చేసుకోవచ్చు అనమాట, పర్మనెంట్గా సెట్టింగ్. నేను ఎడమ చేతి వైపుకు సూది ఉంది, కుడి చేతి వైపుకి థ్రెడ్ ఉంది. నా చేతి వాళ్ళు అలా ఉంటుంది కాబట్టి నేను అలా సెట్ చేసుకున్నాను. మీరైతే ఎడ కుడి చేతి వైపుకు సూది ఉండాలి, ఎడమ చేతి వైపుకి మీకు థ్రెడ్ ఉండాలనుకుంటే అలా కూడా సూదిని అక్కడికి జరిపేలా చేసుకోవచ్చు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో. ఇంకా చూసారా థ్రెడ్ పక్కనే పడుతుంది కుట్టు. ఆ సెట్టింగ్ చేసుకోకపోతే థ్రెడ్ మీద పడుతుంది, ఎందుకంటే సూది అనేది మధ్యలో ఉంటుంది కాబట్టి ఆ థ్రెడ్కి ప్లేస్ ఉంటుంది అనమాట వెళ్ళడానికి. చూడండి మీకు చూపిస్తున్నాను, చూసారా క్లియర్గా థ్రెడ్ వెళ్ళడానికి ప్లేస్ లేక కుట్టు పడిపోతుంది అనమాట థ్రెడ్ పైన. ఇప్పుడు మనం ఈ సెట్టింగ్ చేసుకుంటే మనకి చూడండి ఎంత బాగా పడుతుందో చూసారా. ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలాగా చూసాను ఎంత నీట్గా పడుతుందో చూడండి. అలా పడాలన్నమాట. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. రెండో వైపు నేను హెమ్మింగ్ చేయిస్తాను. ఖర్చు మొత్తం కూడా మీకు బ్లౌజ్ వైపుకి వెళ్ళిపోవాలి, ఓకేనా. ఈ ఖర్చు ఉంది కదా, బ్లౌజ్ వైపుకి వెళ్ళాలన్నమాట. చాలామంది సక్సెస్ అయ్యారండి, మీరు కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం ఇలా నీట్గా చూడండి. కొంచెం కొంచెం దూరం నుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి, ఎందుకంటే మరీ దూరంగా పెట్టేయకండి హ్యాండ్ని ఫింగర్ని. ఒక టూ టూ ఇంచెస్ కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి ఇలాగా, ఇలా నీట్గా ఇలాగా. చూసారా ఎంత బాగా వస్తుందో. ఆ థ్రెడ్ వెళ్ళడానికి మీకు ఎంత లావు ఉండాలంటే పన్నెండవ నెంబర్ థ్రెడ్ అంత లావు ఉండాలన్నమాట. అంతకు మించి ఉంటే మాత్రం రాదు. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా మొత్తం టైట్గా ఫోల్డ్ చేసుకోండి, ఎందుకంటే అక్కడ లావుగా ఉంటుంది కాబట్టి లావుగా వస్తుంది అనమాట. రఫ్ ఇచ్చేసేయండి అంతే. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో, ఎంత అందంగా వచ్చేసిందో చూడండి, రౌండ్గా నీట్గా. సో ఇంతే నీట్గా వస్తుందండి నేను చెప్పిన టిప్స్తో కనుక సెట్టింగ్ చేసుకుంటే. చూడండి ఎంత బాగుందో. రౌండ్ తిరిగే చోట కూడా ఎక్కడ కూడా మిస్ అవుట్ అవ్వకుండా, ఎక్కడ కూడా మనకి క్లాత్ మీద ఒక్క ఎక్కడైనా కూడా బ్లూ కలర్ థ్రెడ్ కనిపిస్తుందా, కుట్టు అనేది ఎక్కడైనా పడిందా, థ్రెడ్ పక్కనే పడింది. చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి. చూసారా ఎంత బాగుందో.
మొత్తం కూడా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో, అతికించినట్టే వచ్చింది గమ్ముతోటి. చూసారా, రౌండ్గా ఎక్కడ కూడా రౌండ్ అనేది మిస్ అవ్వ అవ్వలేదు. సో ఇప్పుడు సెట్టింగ్ చూపిస్తాను. మీ దగ్గర జాక్ ఎఫ్ఐ మిషన్ ఉంది కదా, ఉన్నప్పుడు ఇక్కడ మనకి ఫస్ట్లో మనకి ఇక్కడ బ్లాక్ కలర్గా ఒకటి స్టిక్కర్ ఉంటుంది. అది తీసేస్తే లోపల స్క్రూ ఉంటుంది. ఆ స్క్రూని లూజ్ చేస్తే మన పాదం అనేది జరుగుతుంది అనమాట, పక్కకి అటు ఇటు జరుగుతుంది. అప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి సూది అనేది పాదం పక్కనే పడేటట్టు దింపుకుని అప్పుడు ఆ స్క్రూ అనేది బిగించేసుకోవాలి. సో ఈ సెట్టింగ్ అనేది నేను తీసుకునేటప్పుడే మెకానిక్ చేత చేయించేసాను అనమాట. నేను కొన్నది మెకానిక్ దగ్గర కొన్నాను అనమాట. నేను డైలీ రిపేర్లు చేయిస్తూ ఉంటాం కదా మేము అప్పుడప్పుడు, ఆయనే తీసుకురమ్మంటే షోరూమ్కి వెళ్ళి తీసుకొచ్చేసారు జాక్ ఎఫ్ఐ. అక్కడే చెప్పాను అనమాట, నాకు సెట్టింగ్ చేసి ఇచ్చేసేయండి, మళ్ళీ అక్కడికి వెళ్ళాక చేసుకుంటాం ఎందుకని. సో వాళ్ళకు కూడా తెలుసు అంటే ఈ సెట్టింగ్. సో అక్కడ స్క్రూ ఇప్పేసి, అంటే ఇప్పడం అంటే మొత్తం ఇప్పడం కాదండి, జస్ట్ లైట్గా ఓపెన్ చేయాలి. ఇంక ఇక్కడ ఉంది కదా, జస్ట్ ఇలాగా ఇలా ఓపెన్ కొంచెం లూజ్ చేస్తే పాదం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ టైట్ చేసేసుకోవాలి. సో ఇదండి ఈ టిప్పు. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.